దీన్ని చూడంగానే మన ఇండియాలో ఉండే మిలిటరీ జీప్స్ అయితే గుర్తొచ్చేసాయి నాకు. టైం వచ్చేసి సాయంత్రం ఆరున్నర అవుతుంది. మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఈస్టర్ కి సంబంధించిన ఒక ఫెస్ట్ జరుగుతుందంటే చూడటానికి వెళ్తున్నాము. నేను వచ్చిన కొత్తలో ఇక్కడ పార్టీ గానీ ఫెస్ట్ గానీ అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్లేదాన్ని. ఇప్పుడు ఈ సంవత్సరంన్నరలో ఎక్స్పీరియన్స్ వచ్చేసి అసలు ఏముండదో, అక్కడ అదే మందు అదే బీర్ ఉంటుంది, అదే కర్రీ వూస్ట్ ఉంటుందని నాకైతే అర్థమైపోయింది. నాకైతే అసలు వెళ్ళాలనే లేదు. కాకపోతే పిల్లలకి ఇంటి దగ్గరలో కదా పోనీ తీసుకెళ్దామని చెప్పి వచ్చాను. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. ఆల్మోస్ట్ వాళ్ళ స్కూల్ పిల్లలందరూ ఈ ఫెస్ట్ లో ఉన్నారు. ఒకే ఏరియాకి సంబంధించి సెక్షన్స్ ఉండడం వల్ల వీళ్ళ క్లాస్మేట్స్ అందరూ కూడా భలే మీట్ అయ్యారు ఈ ఫెస్ట్ లోని. నాకైతే మనం భోగి రోజు వేసుకునే భోగి మంటే గుర్తొచ్చింది మంటను చూస్తున్నంతసేపు. ఇంత ఎత్తులో మంట పెట్టారు కానీ దానికి తగినట్టే ప్రికాషన్స్ కూడా తీసుకున్నారు. మా వాడిని నచ్చింది ఏమైనా కొనుక్కోరా అంటే ఏకంగా పీచు మిఠాయి కొనుక్కొని తింటున్నాడు. తెలియకుండానే మొత్తానికి మూడు గంటలు ఈ భోగి మంటను చూస్తూనే గడిపేశాను నేనైతే. Germany లో మా భోగి మంటను చూసి మీకేమనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe.